నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
రానున్న ఎన్నికల్లో తనను గెలిపిస్తే గిరియంపేటలోని రెండు ప్రధాన సమస్యలు పరిష్కరిస్తామని యానం ప్రముఖ వ్యాపారవేత్త, స్వతంత్ర అభ్యర్థి తోటరాజు అన్నారు. యానం శివారు గిరియంపేటలో తోటరాజు ఇంటింట ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఇంటింట ఎన్నికల ప్రచారంలో ఆ గ్రామ మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని తోటరాజుకు హారతులు పట్టి బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో తోటరాజు మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా రెండు సమస్యలతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇట్లా స్థలాలతో పాటుగా గిరియంపేట యువతకు నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తామన్నారు. అంతేకాకుండా తాగునీటి, డ్రైనేజీ సమస్య, మౌలిక సదుపాయాల్ని సమకూర్చే విధంగా కృషి చేస్తామన్నారు. గిరియంపేటలో ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు దండుప్రోలు రామకృష్ణ, కర్రి పేర్రాజు, పిసింగి బాపి, వీరలక్ష్మి, పెమ్మడికాయ రాజు, మల్లడి దాసు, కడలి సుబ్రహ్మణ్యం, విత్తనాల సత్యనారాయణ, సూరంపూడి చంద్రశేఖర్, పోతుల శివకృష్ణ, నందికి భాస్కర్ శ్రీనివాస్, బండారు పల్లంరాజు, కోన సూరిబాబు, తోట శ్రీనివాస్, కృష్ణ, తోట పెదకాపు, బిక్కుపండు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా యానాం నియోజకవర్గ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన గిరియాన్పేట గ్రామంలో ఇంటింటా ప్రచారం మరి చేయడం జరిగింది. ఈ ఇంటింటా ప్రచారంలో జనం మరి మహిళలైతే కానీ, పెద్దలైతే కానీ, యువత అయితే కానీ, మరి తోటరాజు ఫాలోవర్స్ కానీ, మరి బిరియాంపేట పెద్దలు కానీ, నా కూడా ఉన్నటువంటి నాయకులు కానీ, మరి అలాగే సత్యనారాయణ గారు కానీ, మరి కడా సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే పేర్రాజు గారు కానీ, బాబీ గారు కానీ, అనేకమైనటువంటి పెద్దలందరూ కూడా నా అంటుండి నన్ను ఎంతగానో బలపరిచి, రామకృష్ణ గారు, గిరియాంపేట పెద్ద రామకృష్ణ గారు, అలాగే మరి సిస్టర్ గారు అయితే ఆవిడ రుణం అయితే నేను తీర్చుకోవాలనేమో అనుకుంటున్నాను. ఎందుచేతంటే ఈవేళ గిరియాంపేటలో చూస్తే ఏ మహిళ కూడా బయటకు రాలేనటువంటి పరిస్థితి. నేను గత 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ఏ నాయకుడు అంటే కూడా అంత మహిళ విశేషమైనటువంటి మహిళలు రాలేదు. ఈ రోజు నా వెంట వచ్చినందుకు అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి గిరియాంపేట గ్రామంలో నేను ప్రచారం ఇంటింటా ప్రచారం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. చాలా మంది ఇళ్ల స్థలాలు లేక బాధపడుతున్న వారు కొంతమంది అయితే, మరి పారిశుద్ధ్యం బాగోక చాలా ఇబ్బంది పడుతున్న వారు ఆ గ్రామంలో ఉంది. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు, చాలా బాగోలేదు, చాలా అధ్వానంగా ఉంది. అది కూడా నేను చూడటం జరిగింది. అలాగే బర్రెల గౌండ్ కూడా చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి ముఖ్యంగా అయితే గిరియాంపేట సావిత్రి నగర్ ఏరియాల్లో మరి ఆ యువత ఎంతగానో నిరుద్యోగులుగా ఉండిపోయి వారందరూ కూడా చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఇక్కడ గిరియానపేటకి సావిత్రి నగర్కి ఆనుకుని ఉన్నటువంటి వైఎన్సీసీ కంపెనీలో కూడా 33% వాళ్ళందరికీ జాబులు ఇస్తానని చెప్పేసి ఆ రోజు కమిట్మెంట్ రాసుకున్నటువంటి అవన్నీ కూడా అమలు చేయకుండా అవన్నీ తుంగలో తొక్కి వీరికి ఎంతగానో వారికి అన్యాయం జరుగుతూ ఉంది. మరి నేను నగ్గిన వెంటనే యువతకి న్యాయం చేస్తానని కూడా మీ అందరికీ మనం చేస్తున్నాను. అదేవిధంగా ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా పోరాడతానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అక్కడ ఉన్న డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ అన్ని కూడా నేను అమలు చేస్తానని, వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మాట ఇస్తే నిలబడే వ్యక్తి రాజు. ఈ రాజుని మర్చిపోలేరు, మీ అందరి హృదయాల్లో ఉండే విధంగా చేస్తానని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా పోలీస్ వారికి కూడా, పోలీస్ శాఖ వారికి, అలాగే మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి విశేష జన సమూహానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను.